ఇంటికైనా మనిషికైనా దిష్టి తగిలిందా? అయితే అమావాస్య వచ్చింది కదండి, అమావాస్య రోజు ఇలాంటి పరిహారం చేయండి, తప్పక మనకి మంచి జరుగుతుంది అనే నమ్మకంతో తృప్తిగా ఉంటాం, హ్యాపీగా. ఏమంటారు ఫ్రెండ్స్? నమస్తే ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇక్కడ మా అత్తగారు నేను దీపారాధన చేసుకుంటున్నామండి తులసి దగ్గర. ఆమె చాలా భక్తి అండి, మంచి మంచిగా చేస్తారు పూజలు, అలా భక్తి ఆమెకి. కాకపోతే ఆరోగ్యం సహకరించాలి కదండి. అయినా ఊరుకోరండి, ఎవరో ఒకరి సహాయంతో పంచి పెడుతుంటారు ప్రసాదాలు అవి తయారు చేసుకుంటూ అంతగా చేస్తారు. ఆమె ఏ పని చేసినా మంచిగా చేస్తారండి, అందంగా తయారు చేస్తారు. మీకు ముందు ముందు వీడియోలో చూపిస్తాను పత్తి ఒత్తులు ఎంత అందంగా అంత బాగా చేస్తారండి ఆమె. ఇక కార్తీక అమావాస్య ఈ నెల 20వ తేదీన వస్తుంది కదండి, అంటే ఈ రోజునే పూజ పవిత్రంగా చేసి ఈ నెల రోజులు ఎంతో పుణ్యాన్ని మనం సొంతం చేసుకున్నాం, నిజమే కదండి. కార్తీక బహుళ అమావాస్య రోజు మహాభారత యుద్ధం ప్రారంభమైందని గురువుగారు చెప్తుంటారండి. అలాగే అదే రోజు గీతోపదేశం కూడా అయిందంట, అంత మంచి రోజు అని చెప్తుంటారు. ఈ కార్తీక చివరి రోజు అనగా అమావాస్య ఆ శివారాధన చాలా ప్రత్యేకమైనదిగా చెప్తారండి. అమావాస్య రోజు అన్ని నక్షత్రాల వారు కూడా ఈ శివారాధన చేసుకోవాలి. ఈ అమావాస్య రోజు ఈశ్వరునికి కానీ కాలభైరవునికి కానీ ఆవు నూనెతో అభిషేకము ఉదయం 12 గంటలకు చేసుకుంటే చాలా మంచిదండి. దేవాలయంలోనైనా ఇంటిలోనైనా చేసుకోవచ్చు. శివయ్య దగ్గరైనా కాలభైరవ దగ్గరైనా కూష్మాండ దీపము అంటే బూడిద గుమ్మడికాయ ఉంటుంది కదండి, సగానికి కోసి మధ్యలో గుజ్జు తీసి నువ్వుల నూనె కానీ ఆవ నూనె కానీ వేసి గుమ్మం దగ్గరైనా మన ఇంటి దగ్గరైనా పర్లేదండి, దీపారాధన చేసుకుంటే చాలా మంచిదని అంటుంటారు. అలాగే కాలభైరవ అష్టకం పారాయణం చేయాలండి. ఈరోజు ఏంటంటే విశాఖ నక్షత్రం ఉంది, అలాగే అమావాస్య గురువారము, అందువలన ఉసిరిక దానము, శివలింగ దానము, శాలిగ్రామ దానము చేయొచ్చు. ఇంకా ఈరోజు అమ్మవారిని ఆరాధన చేసుకుంటే చాలా మంచిదండి. అమ్మవారికి ఎర్రని పూలతో ఇంకా ఉంటే గులాబీలతో కానీ కుంకుమతో కానీ పూజ చేసుకోవాలండి. ఇలా అండి ఫ్రెండ్స్, మనం చక్కగా అమావాస్య రోజు దీపారాధన చేసుకోవాలి. ఇంకా మనం తులసి దగ్గర కూడా మంచిగా దీపం పెట్టుకోవాలండి. అయితే ఇక్కడ చూశారు కదా, మా అత్తగారు ఇలాగ ఒత్తులు చక్కగా మొత్తం అంత పెద్ద దారంగా చేస్తారండి, మెత్తగా దూదిని అలాగా ఒత్తులుగా చేస్తారు. అంటే నెల ఒత్తులని, అలాగే 3 ఒత్తులు, 3 కలిపి ఒత్తులు ఒకటిగా కానీ అలా చేస్తుంటారు. మనం ఏంటంటే ఏవైనా సరే నేతలు నానబెట్టుకొని ఇలా దీపారాధనకి ఉపయోగించుకోవచ్చండి. ఇవి ఏంటంటే పాడ్యం రోజు, పూల పాడ్యం రోజు నెలొత్తులు మా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పేరున నేను వెలిగిస్తానండి. అందుకోసం ఇలా తయారు చేసి నేతలు నానబెట్టుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా ఇలా చేయండి, చాలా మంచిది. పోలీ స్వర్గం వీడియో కూడా మీకు ఇంకొక ఛానల్ అప్లోడ్ చేశానండి, వీలుంటే చూడండి,
లింకు పెట్టానండి. ఆ ఛానల్లో మంచిగా ఉంటుంది, అన్ని స్వాముల గురించి పూజల గురించి ఉంటుందండి ఆ ఛానల్.
అలాగే సోమవారం రోజు దీపారాధన మా అత్తగారు నేను మా పాప ముగ్గురు దీపారాధన చేసుకున్నామండి.
ఆమెకు కొంచెం హెల్త్ కొద్దిగా సహకరించదు కదండి. లేదంటే రోజు ఉదయాన్నే వేగం లేచి తలంటి స్నానం చేసి చక్కగా దీపారాధన చేస్తారు. కానీ నేను ఊరుకోలేదండి, ఎప్పుడు చేస్తారు కదా, ఈరోజు తప్పకుండా సాయంత్రం అయినా చేయండి అత్తమ్మ అనేసి ఆవిడ్ని దీపారాధనకి నేను తీసుకొచ్చానండి.
ముందు చూశారు కదండి, మా అత్త కోడలు ఇద్దరం దీపారాధన చేసుకుంటున్నాము. అందుకే చక్కగా ఎంతో భక్తిగా చూసారా భజన కూడా చేస్తుంటారు ఆమె.
అలాగే మన గుమ్మం దగ్గర కూడా మంచిగా శుభ్రంగా చేసుకోవాలి. ఏంటంటే ఇలాగ మనం చెప్పాను కదండి, ఈ అమావాస్య రోజు శివయ్య గురించి కాలభైరవ దగ్గర దీపారాధన చేసుకోవాలని. అంతేకాదు మన ఆ గుళ్ళోనే కాకపోయినా ఇంటి దగ్గర కూడా చేయొచ్చు. అయితే మన ఇంటికి దిష్టి ఉందని చాలామంది చాలా రకాలుగా చేస్తుంటారు కదా, అందులో ఒకటైన ఈ పరిహారం అండి. అలాగే మనిషికి మన ఒక్కొక్క మనిషికి కూడా దిష్టి తగులుతుందండి. దానికి కూడా ఏంటి పరిహారం అని చెప్తాను.
ఒక బూడిద గుమ్మడికాయను పసుపు రాసి బొట్లు పెట్టి ఎర్రని వస్త్రంలో నల్ల జీడి గింజలు, మిరియాలు, పటికి అంటే దిష్టి తీసినదంటే ఉంటుందండి, కొన్ని నక్షత్ర గవ్వలు, ఎండుమిరపకాయలు, నిమ్మకాయ మూట కట్టి రాహుకాలంలో అంటే అమావాస్య ప్రవేశించే సమయంలో కానీ ఇంటి గుమ్మానికి కానీ వ్యాపార స్థలంలో కానీ కట్టుకోవాలండి. అలాగే వ్యక్తికి దిష్టి ఉందనుకోండి, అలాంటప్పుడు దిష్టి తీసిన గుమ్మడికాయ అతనికి అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు 3 సార్లు, అలాగే పైనుంచి కిందకి 9 సార్లు దిష్టి తీసి దానిని పగలగొట్టి ఎడమ చేతి వైపు ఉన్న దానిని కుడివైపు, కుడివైపు ఉన్న దానిని ఎడమ చేతి వైపు పెట్టి దానిపై పసుపు కుంకుమ చల్లి వేసేయాలండి. ఆ తర్వాత ఆ వ్యక్తి ఉన్న దుస్తులతో అలా స్నానం చేస్తే ఎటువంటి దిష్టి అయినా తొలగిపోతుంది. ఆ వ్యక్తికి జీవితకాలంలో ఉన్న దోషాలు కానీ గండాలు కానీ తప్పకుండా పోతాయని స్వామి చెప్తున్నారండి. ఇంకో విషయం ఏంటంటే మనము నిమ్మకాయ కూడా దిష్టి తీసి కట్ చేసి పడేస్తామండి. దీన్ని కూడా ఇది చిన్న పరిహారమే. అదే గుమ్మడికాయ అయితే చాలా మంచిగా పనిచేస్తుంది. ఇలా తప్పకుండా చేయండి. దిష్టి ఉన్న వ్యక్తికి మంచి ఫలితము ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకెందుకు ఈ చిన్న చిన్న పరిహారాలు చేసి మనం ఆనందంగా తృప్తిగా ఉందాం. అయితే ఇక్కడ నేను ఏంటంటే ప్రసాదం చేశానండి. సేమియా సగ్గుబియ్యం చాలా బాగా వచ్చింది. అమ్మవారి గుడికి తీసుకెళ్ళామండి. అలాగా మనం దీపారాధనకు వెళ్తుంటాం కదా, ఏదో ఒక్క రోజైనా మనం ఏదో ఒక నైవేద్యాన్ని తీసుకెళ్ళి అమ్మకి సమర్పించుకుని స్వామికి సమర్పించుకుంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది, మంచిగా తృప్తిగా ఉంటుంది. నలుగురు మనం చేసే ప్రసాదం తిన్నారని ఆనందం చెప్పలేనిది కదండి. ఇలా నేను పట్టుకెళ్ళాను. అయితే ఇంకా ఏంటంటే మన ఇంట్లో ఈ కార్తీకలో తప్పనిసరిగా చేసుకోవాల్సింది ఏంటంటే త్రిమూర్తుల వ్రతం. మా అమ్మాయితో చేయించానండి, చాలా బాగా చేసింది పాప త్రిమూర్తుల వ్రతం. చూసారా, స్వాములు ముగ్గురు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. నేను ఎక్కువగా 3 5 అంటారు, అలా చేయనండి. 3 ప్రమిదలు, 3 చెంబులతో నీళ్ళు, 3 తాంబూలాలు, 3 నైవేద్యాలు అలా పెట్టేశానండి. చాలా తృప్తిగా పూజ ముగించుకున్నాము. స్వామి కటాక్షం అందరికీ ఉండాలి. ఇంచుమించు చాలా వరకు అంతమంది చేసుకుంటాం కదండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. పోలిని స్వర్గానికి శుక్రవారం పంపించవచ్చా అనే వీడియో లింక్ పెడుతున్నాను
చూడండి ఫ్రెండ్స్.